ఢిల్లీ ఎన్నికలు ఈసారి భారతీయ జనతా పార్టీకి కీలకం కాబోతున్నాయా? ఫిబ్రవరి 5వ తేదీన ఢిల్లీ ఎన్నికలు జరగబోతున్నాయి, 8వ తేదీన ఫలితాలు రాబోతున్నాయి. కానీ ఈ లోపులోనే ఎగ్జిట్ పోల్స్ రూపంలో ఎవరి అంచనాలు వాళ్ళవి. దాదాపు 11 ఏళ్లుగా ఆప్ అక్కడ అధికారంలో ఉంది, ఆమ్ ఆద్మీ పార్టీ. భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో అధికారం చేపట్టడం అనేది, పైగా దేశ రాజధాని ప్రాంతంలో అధికారం చేపట్టడం అనేది అందని ద్రాక్షగానే మిగులుతోంది గత కొన్నేళ్లుగా. కానీ ఈసారి మాత్రం ఫలితాలు మారే అవకాశం ఉంటాయి అనేది కొంతమంది నిపుణులు చెబుతున్నమాట. జ్యోతిష్య నిపుణులు అనాలి, వాళ్ళు ఎవరో కాదు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు తాజాగా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు భారతీయ జనతా పార్టీని ఉద్దేశించి. ఎందుకంటే ప్రస్తుతం ఢిల్లీ సీఎంగా ఉన్న కేజ్రీవాల్ మొన్న జైలుకి వెళ్ళడం లిక్కర్ కేసుకు సంబంధించి. అయితే ఢిల్లీ ప్రజల నుంచి యాంటీ ఇంకంబెన్సీ ఓటు ఖచ్చితంగా ఈసారి భారతీయ జనతా పార్టీకి కలిసి వచ్చే అవకాశం ఉంది, ఫలితాల్లో మార్పు కనిపిస్తుంది గతంతో పోలిస్తే అనేది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి కూడా ఢిల్లీలో ఎప్పటి నుంచో పాగా వేయాలని ప్రధాన కోరిక. ఎందుకంటే మిగిలిన రాష్ట్రాల్లో మహారాష్ట్రలో కానీ మిగిలిన రాష్ట్రాల్లో తను సత్తా చాటుకోగలుగుతోంది, కానీ ఢిల్లీలో మాత్రం సత్తా చాటుకోలేకపోతున్న పరిస్థితి. ఎందుకంటే అది ఒక కేంద్రపాలిత ప్రాంతం, 70 అసెంబ్లీ స్థానాలతో ఢిల్లీ శాసనసభ అక్కడ ఏర్పాటు చేసిన నేపథ్యంలో దాదాపు 11 ఏళ్ళుగా వేరే పార్టీలు, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ, తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ, భారతీయ జనతా పార్టీకి అవకాశం రాలేదు. ఈసారి ఎలాగైనా ఢిల్లీలో పాగా వేయాలని అనుకుంటుంది బలంగా. దానికి యాంటీ ఇంకంబెన్సీ ఓటు ఎంతవరకు కలిసి వస్తుంది అనేది కేజ్రీవాల్ మీద వచ్చిన ఆరోపణల నేపథ్యంలో లిక్కర్ మాఫియాకి సంబంధించి ఆయన జైల్లో ఉండడం, వీటన్నిటి నేపథ్యంలో ఈసారి ఖచ్చితంగా బీజేపీకి ఛాన్స్ ఉంటుంది అనేది తాజాగా Chandrababu నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. మరి ఫలితాలు ఎలా ఉంటుందనేది చూడాలి.